మండల కేంద్రమైన ఉదయగిరిలో ఒకప్పటి సామ్రాజ్యం, వెయ్యేళ్ల చరిత్ర కలిగిన ప్రదేశం. రాయలవారు దేశాన్ని జయించిన ఉదయగిరి వైపు అడుగులు కూడా వేయలేని పటిష్ట కలిగిన దుర్గం. చారిత్రక సంపదతో పాటు ప్రకృతి అందాలకు నిలయం. రాయలవారు సంధి మార్గం ద్వారా ఉదయగిరి కోటను జయించి ఇక్కడ ఎన్నో ఆలయాలు నిర్మించారు. ప్రతి ఆలయం నిత్య ధూపదీప నైవేద్యాలతో కలకలలాడేదని చరిత్ర చెబుతోంది. నాడు అంత ఘనంగా ఉన్న ఈ చారిత్రక ఆలయాలు నేడు శిథిలావస్థకు చేరుకున్నాయి. మండల కేంద్రమైన ఉదయగిరిలో ఒకప్పటి సామ్రాజ్యం, వెయ్యేళ్ల చరిత్ర కలిగిన ప్రదేశం. రాయలవారు దేశాన్ని జయించిన ఉదయగిరి వైపు అడుగులు కూడా వేయలేని పటిష్ట కలిగిన దుర్గం. చారిత్రక సంపదతో పాటు ప్రకృతి అందాలకు నెలవు. రాయలవారు సంధి మార్గం ద్వారా ఉదయగిరి కోటను జయించి ఇక్కడ ఎన్నో ఆలయాలు నిర్మించారు. ప్రతి ఆలయం నిత్య ధూపదీప నైవేద్యాలతో కలకలలాడేదని చరిత్ర చెబుతోంది. నాడు అంత ఘనంగా ఉన్న ఈ చారిత్రక ఆలయాలు నేడు శిథిలావస్థకు చేరుకున్నాయి. ఆలనా పాలనా లేకపోవటం ఒకటైతే, పురాతన ఆలయాల్లో నిధులు ఉంటాయనే నమ్మకం విధ్వంసం పాలు చేస్తుంది. ఎంతో విలువైన సమాచారంతో ఉన్న శిలా శాసనాలు కూడా కాలగర్భంలో కలిసిపోయాయి. అత్యంత తొందరగా ధనవంతులు కావాలనే ఆశతో ఉదయగిరి ప్రాంతంలో ఉన్న పురాతన కట్టడాలు ధ్వంసం చేస్తున్నారు. ఉదయగిరి దుర్గం పైనైతే ప్రతి క్షణం తవ్వకాలు జరుపుతూనే ఉంటాయనేది అందరికీ తెలిసిన విషయమే. ఈ నిధుల తవ్వకాలకు ఉదయగిరి దుర్గంపై ఉండే పురాతన ఆలయాలు పూర్తిగా ఆనవాళ్లు కోల్పోయాయి, మొండిగా దర్శనమిస్తున్నాయి. ఉదయగిరి పరిసరాల్లో ఉన్న కొన్ని ఆలయాలను మాత్రం పురావస్తు శాఖ వాళ్ళు తమ ఆధీనంలోకి తీసుకుని కాపాడుతున్నారు. మిగిలిన వాటి సంగతి ఎవరికీ పట్టదు. భావితరాల వాళ్ళు మన చారిత్రక సంపదను చూడాలంటే వాటిని మనం కాపాడాలని, పురాతన నిర్మాణాల జోలికి వెళ్లిన వాళ్లను కఠినంగా శిక్ష పడేలా చేస్తే మరొకరు సాహసం చెయ్యరని ఈ ప్రాంత ప్రజలు కోరుతున్నారు.
360 దేవాలయాలు, 360 కోనేరులు ఉండేవి. రోజుకొక దేవాలయం పూజ జరిగేది. ఆ ఉదయగిరి బస్ స్టాండ్ నుంచి పై వరకు, ఎందుకంటే దీపారాధనలతో బాగా బ్రహ్మాండంగా పూజలు జరిగేటువంటి పరిస్థితులు. అందులో కృష్ణదేవరాయంలో రాసులు పోసి రత్నాలు అమ్మినారని ఉదంతం కూడా చరిత్ర కూడా ఉన్న విషయం అందరికీ తెలిసింది. అలాంటి ఉదయగిరి నేడు కనుమరుగైపోయే పరిస్థితి ఏర్పడింది. ఈ 360 దేవాలయాలు కనుమరుగైపోయి 3 దేవాలయాలు మాత్రం మిగిలినవి. వాటిలో రంగనాయక స్వామి దేవాలయం ఒకటి ప్రసిద్ధిగాంచింది. అలాంటి రంగనాథ స్వామి దేవాలయం కూడా పురాతన దేవస్థానంలాగా పడే భూగర్భంలో కలిసిపోతుంది. దానికి మరామతుల పేరుతో వాజ్పేయి గవర్నమెంట్లో 1 కోటి రూపాయలు మంజూరు చేసినారనే విషయం తెలిసింది. ఆ తాత్కాలికమైన ఇది అయిందే కానీ పటిష్టమైన చర్యలు తీసుకోలేదు. దీంతో ఆ యొక్క దేవాలయము పూర్తిగా కాలగర్భంలో కలిపే పరిస్థితి, పడిపోయే పరిస్థితి ఏర్పడింది. పెద్ద కోట, రాళ్ళు, బ్రహ్మాండమైనటువంటి ఇది, అలాంటి కళాక్షేత్రం ఎక్కడా లేనిది, అలాంటివి నేడు కనుమరుగైపోతున్నాయి. కాబట్టి అదే కాదు, ఇంకా ఉదయగిరి చాలా దేవాలయాలు ఉన్నాయి. ఈ దేవాలయానికి సంబంధించిన ఆస్తులు ఉన్నవి. ఇవన్నీ కూడా కాలగర్భంలో కలిసిపోయినవి. ఎందుకంటే ఆక్రమణలతో పూర్తిగా ఇదైపోయింది. ఈ విధంగా దేవాలయాలు, కొన్ని దేవాలయాలు అయితే మాయి కాదని చెప్పి ఈ శాఖ వాళ్ళు వదిలేసే సందర్భాలుగా ఉన్నాయి. ఇంకా లక్ష్మీ దేవాలయము, విష్ణుమూర్తి దేవాలయాలు చాలా ఉన్నవి. ఇవన్నీ కూడా కాలగర్భంలో కలిసిపోయినవి. చరిత్ర తెలుసుకోవాలంటే మళ్ళా గత యువకులకు తెలియాలంటే ఈ చరిత్రని మన ప్రభుత్వం బాగా చేయాల్సిన అవసరం ఉందని చెప్పని మేము కోరుకుంటున్నాం.